World wide Gavara help needy JAC అను సంస్థ ఫౌండర్ కర్రీ కిషోర్ కుమార్ ఆధ్వర్యంలో 2022 సంవత్సరంలో ఏర్పడి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయితే అందులో భాగంగా అనకాపల్లి జిల్లా అనకాపల్లి స్థానిక గౌరీ పంచాయతన దేవాలయంలో నూతన కోర్ కమిటీ ఏర్పాటు చేసి వారికి ప్రమాణ స్వీకార మహోత్సవం ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా అనకాపల్లి గౌరీ పంచాయతన దేవాలయం మరియు గౌరీ సేవా సంఘం ప్రెసిడెంట్ కర్రీ సన్యాసనాయుడు, ప్రముఖ వైద్యులు సంఘ సేవకులు డాక్టర్ బిఎం నాయుడు, ప్రముఖ వ్యాపారవేత్త పెంటకోట సుబ్రహ్మణ్యం, ఎస్డి గ్రూప్స్ అధినేత Kandregula Sriram, retired AMAL college principal Saragadam Nookaraju master Jayalakshmi దంపతులు, ప్రముఖ గైనిక్ వైద్యులు డాక్టర్ తిరుమల జ్యోతి విచ్చేశారు. ఈ సందర్భంగా వీరిని కర్రీ కిషోర్ కుమార్ సాదరంగా స్వాగతం పలికి సాలువాలు కప్పి సత్కరించారు. అనంతరం వీరి సమక్షంలో కోర్ కమిటీ చైర్మన్ గా పెంటకోట వెంకట్రావు, వైస్ చైర్మన్ గా డాక్టర్ బి శెట్టి మధు, కన్వీనర్ గా రాపేటి శివరాం ప్రమాణం చేశారు. అలాగే మొట్టమొదటి world wide Gavara help needy JAC అధ్యక్షురాలుగా శ్రీమతి పొలిమేర జగదీశ్వరి కూడా ప్రమాణ స్వీకారం చేశారు. అనంతరం ముఖ్య అతిథుల చేతుల మీదుగా కోర్ కమిటీ సభ్యులను సాలువాలు కప్పి సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. అలాగే మహిళలందరికీ ఐడి కార్డ్స్ అందజేసి సత్కరించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ కర్రీ కిషోర్ కుమార్ ఆధ్వర్యంలో world wide Gavara help needy JAC అను సంస్థగా ఏర్పాటు చేసి ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించారు. ఇది శ్రీ గౌరీ గవర సహాయక సంఘంగా రిజిస్టర్ అయిందని, ఇందులో మహిళలకు అవకాశం ఉన్నంత వరకు ప్రత్యేక సేవా కార్యక్రమాలు నిర్వహించాలనే ఉద్దేశంతో నిర్వహించడం జరిగిందని తెలిపారు. అలాగే ఈ కార్యక్రమానికి గౌరీ సంఘం ప్రముఖులు, వివిధ జిల్లాల నుంచి వర్తక సంఘం ప్రముఖులు పాల్గొన్నారన్నారు. అలాగే ఈ కోర్ కమిటీ సభ్యులు మరిన్ని సేవా కార్యక్రమాలు నిర్వహించి మన గౌరీ సంఘానికి మరింత ఉన్నత పేరు తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ జిల్లాల నుంచి గౌరీ సేవా సంఘం ప్రముఖులు, వర్తక సంఘం ప్రముఖులు, గౌరీ సేవా సంఘం సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఆనంద్ గారిని కూడా, అన్నీ గారు, ఆనంద్ గారు ఒకసారి ఇలా రండి. ఇలా రండి ఒకసారి. మంచి నాకు ప్రెసిడెంట్ శ్రీ గారు ఆనంద్ గారు, అలాగే బీసెట్టి యాక్టివ్గా ప్రతి యాక్టివిటీ అందరూ క్లాస్ చూడండి. మంచిది బాబు. బాబాయ్, రండి. అలాగే గణపతి గారు, డాక్టర్ గారు.
ముందుకు వచ్చాడు, ముందుకు వచ్చాడు.
ఎల్లపు రమణ గారు, రమణారావు గారు, గోపాలపట్నం. చూడండి శ్రీను, మన శ్రీను, గౌరీ సంఘ శ్రీను. ఓకే, ఒక్కసారి నాయన.
గణపతి గారు ఇటు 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 గణపతి గారు ఓకే.
ఓకే అండి, ఒకసారి ఎలా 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 మీరు ఈ సంవత్సరం విజయనగరం జిల్లాలో మీ అందరి ఆశీర్వాదంతో మా పేరు చేద్దాం అనుకుంటున్నాం. మా జేఏసీ, మహిళా జేఏసీ, మీరు అందరూ తీర్మానం చేస్తే మా విజయనగరం ఉత్తరం. అలాగే కనిశెట్టి శివరావు గారు తమ్ముడు ఇంతకుముందు గౌరీ సంఘం ఒకసారి వెంకటరావు గారు మా కోర్ కమిటీ చైర్మన్ గారి చేతుల మీదుగా ఒక చిన్న చెప్పారు. నేను విజయనగరం టౌన్ ప్రెసిడెంట్, యువజన సంఘ ప్రెసిడెంట్ అండి. అలాగే అలా సో అమ్మవారి కండువతో సత్కరించవలసిందిగా కోరుతున్నాం సెక్రటరీ గారు. సో ఇప్పుడు అందరికీ అయిపోయిందండి. పాప ఆడవాళ్ళు ఇంకొంచెంసేపు పోతే నేను పోటీలో ఒక చిన్న చిరు సత్కారం ఉంది. అందరూ ఒకసారి క్లాస్ కొట్టండి. ఇలాగా మిత్రులు సోదరులు మన పవన్ కళ్యాణ్ గారు ఇంత దూరం నుంచి నా ఆహ్వానాన్ని తీసుకోండి, వేసుకోండి. అంటే ఆ మ్యూజిక్ పెట్టండి. రెండు సార్లు తీయమ్మా, రెండు సార్లు రెండు సార్లు. ఒకసారి అందరూ క్లాస్ కొట్టండి. అందరూ మిమ్మల్ని పిలుస్తారు. ముందు ప్రెసిడెంట్ అయిపోతే ప్రెసిడెంట్ ఐడి కార్డు ఉంటుంది చూడమ్మా, ప్రెసిడెంట్ ఐడి కార్డు. ఇలాగండి ఆంటీ గారు, ఇలా. ఆవిడకి అఫీషియల్ గా మనం విత్ ఐడితో మనం ఆయనకి రిప్రజెంటేషన్ ఇస్తున్నాం మిగతా వాళ్ళ కాకుండా. అలాగే మా core committee chairman, vice chairman, president గా ఆవిడకి బాధ్యతలు అందజెప్పాలి. ఒకసారి అందరూ కూడా క్లాప్స్ ఇవ్వండి. సో ఆవిడకి ఎవరైనా ఏదో ఇద్దాం అనుకుంటే ముందుగా ఇచ్చేసండి ఒక పని, ఆ తర్వాత ఆడవాళ్ళందరినీ పిలిచేస్తారు. ఇంక ఒకళ్ళు ఐడి కార్డు చివరి.
ఒక్కసారి ఎన్నో ఎన్నో మూమెంట్లు చేసినా కూడా దేవుడు ఏం చేయాలన్నీ చేస్తూ ఉంటాడండి. మీరు అందరూ కూడా ఒక్కసారి హుజూర్ నగరం గౌరవ సంఘ ప్రెసిడెంట్ శ్రీని గారు ఒకసారి, అలాగే సన్యాసి గారు వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాను. సెక్రటరీ అండి అనకాపల్లి. అందరూ కూడా ఒకసారి క్లాప్స్ కొట్టండి. ఫస్ట్ ఒకరు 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 ఎవరెవరు ఏంటండి ప్రెసిడెంట్ సెక్రటరీ ఎలాగో కర్రపాటి పవన్ అండ్ ట్రెజరర్ గారు. సో చాలా జాగ్రత్త గారు అయితే ఎవరు మన కొల్లిపల్లి జగదీశ్వర్ గారు అయితే వర్కింగ్ ప్రెసిడెంట్ అండి, అలాగే ప్రెసిడెంట్ అండి. అలాగే రామిరెడ్డి అనురాధ గారు, అలాగే మీరు అందరూ ఉన్న వాళ్ళు కాబట్టి అందరూ గ్రూప్ ఫోటో మాత్రం టీం అందరూ తీసుకోవాలమ్మా. మీరు అలా వెనకాల తీసుకున్న వాళ్ళందరూ అటు సైడ్ పెట్టుకోండి. దారి పద్మ గారు ఆర్గనైజింగ్ సెక్రటరీ, దారి పద్మ గారు, మల్ల పరమేశ్వరి గారు ఆర్గనైజింగ్ సెక్రటరీ. రెడమ్మా పరమశెట్టి మంగమ్మ గారు వచ్చారు. మంగమ్మ ఉత్తా తిరుమల దేవి రామ్మ వచ్చి తీసుకున్న వాళ్ళు అలా. మళ్ళా హేమలత గారు,
లేదమ్మా, ఏమ్మా తీడు ఇలా చెయ్యి, తీడలా ఉండాలి.
లక్ష్మి గారు మీరేనమ్మా? పొలమశెట్టి వరలక్ష్మి గారు ఇందాక వచ్చారు. ఎవరమ్మా పొలమశెట్టి?
ఇలా చూడండి.
మీరు అందరూ కొంచెం అలాగే ఆడవాళ్ళు. ఎవరు బీసెట్టి దేవి గారు వచ్చారమ్మా?
ఏమ్మా అలా తిరుగుతున్నావు?
ఓకే ఓకే తీసుకోండి. ఇంకొకరు ఇంకొకరు లేదు, మీరు అబ్బాయి గారు ఉన్నారు లాస్ట్.
బీసెట్టి భాగ్యం రండమ్మా డాక్టర్ గారు. ఈవిడికి ఈవిడికి ఇది తగ్గండమ్మా, చూడండమ్మా. ఒకసారి ఒకసారి ఓకే, అందరూ మీరు అందరూ నిల్చోండి. డాక్టర్ గారు. అలాగే బీసెట్టి రత్నం గారు, బీసెట్టి రత్నం గారు రండమ్మా, మీ క్లాస్మేట్ మెంబర్ అండి.
అందరూ ఇలా చూడండి.
అటువంటి ఉత్సవాలను హైదరాబాద్ ప్రాంతంలో మనలాంటి వాళ్ళు నిలబడటమే కష్టమైన తరుణంలో తెలంగాణ నూకాంబిక ఉత్సవాలను పేరిట అత్యంత ఘనంగా మన యొక్క అనకాపల్లి నూకాంబిక ఉత్సవాలను తెలంగాణలో నిర్వహిస్తూ అక్కడికి అంటే ఈ రోజు ఎవరి కుటుంబంలో అంటే మన కుల కుటుంబం కాకుండా ఎవరి కుటుంబంలో వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి ఏదైనా ఫంక్షన్లకు కానీ ఏదైనా మెచ్యూర్ ఫంక్షన్ కానీ వివాహం కానీ ఎక్కడికైనా వెళ్ళాల్సి వస్తే హైదరాబాద్ లాంటి దూర ప్రాంతాలకు వెళ్ళాల్సి వస్తే సొంత కుటుంబంలోనే ఆలోచించే ప్రస్తుత రోజుల్లోని ఈ రోజు తెలంగాణలో ఉత్సవాలు నిర్వహిస్తూ అనకాపల్లి నుంచి సుమారుగా 100 నుంచి 150 మందిని పెద్ద ప్రఖ్యాతమైన వ్యక్తులందరినీ కూడా తెలంగాణకి తీసుకెళ్ళడం అంటే అది చిన్న విషయం కాదు. అదే మన కర్రి కిషోర్ కుమార్ ఇచ్చే ఉత్తమమైన గౌరవంగా నేను భావిస్తూ ఇంతటి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి మా మిత్రుడు కర్రి కిషోర్ కుమార్కి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ భవిష్యత్తులో ఇతను చేయబోయే సేవా కార్యక్రమాలన్నింటికీ కూడా నా వంతు సహాయ సహకారాలు ఎప్పుడూ ఉంటూనే ఉంటాయి. అంతేకాకుండా మరి ఇక మీదట పూర్తి స్థాయిలో మన కమ్యూనిటీకి సంబంధించి సేవా కార్యక్రమం చేస్తాడని నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.